అందరికీ హాయ్. ఈరోజు ఈ మొక్క గురించి చెప్పుకుందాం. ఈ మొక్క గురించి ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఫుల్ వీడియో చేయమని. ఈ మొక్క పేరైతే నాకు తెలియదు కానీ చాలా అందంగా ఉంది ఈ మొక్క. క్రోటన్ టైప్ ఉంది మాట. ఇది దేని ద్వారా స్ప్రెడ్ అవుతుందో ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ముందుగా ఈ మొక్క చూడండి ఎలా ఉందో. ఆరెంజ్ కలర్ కాడలతో, ఆకుపచ్చ రంగు ఆకులతో, ఆకుల మీద తెలుపు రంగు గీతలు కూడా ఉన్నాయి. చాలా అందంగా అయితే ఉంది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అప్పుడు మనకి గార్డెన్లో మట్టి జాగా ఉన్నప్పుడు ఇది కుండీలో ఉండేది. అక్కడ చుట్టూ మొక్కలు పుడతా ఉండేవి అన్నమాట. ఎలా పుడుతున్నాయి, పక్క నుంచి పిలకలు కూడా వస్తున్నాయి, మళ్ళీ కింద మొక్కలు కూడా పుడుతున్నాయి అని చెప్పి అలా ఫస్ట్లో పట్టించుకోలేదు. తర్వాత ఎప్పుడైతే బయట మొక్కలు కనిపించాయో అప్పటి నుంచి ఇంక అబ్జర్వ్ చేశాను అనమాట. ఇది కాడొచ్చి పువ్వులు వస్తున్నాయి కదా, పువ్వులు చూసి హ్యాపీగా ఫీల్ అయిపోయానే కానీ అవి తర్వాత విత్తనాలు అయ్యాయని మాత్రం గమనించలేదు. ఆ పువ్వులు పొడవు కాళ్ళు వచ్చి పువ్వులు వచ్చి అయ్యేమో కాయల్లాగా అయ్యి అందులో నుంచే విత్తనాలు వస్తున్నాయి అన్నమాట. అందుకే ఆ విత్తనాలు కింద పడి స్ప్రెడ్ అవుతున్నాయి. ఇలా ఈ లైన్ అంతా పెట్టాను కదా ఇక్కడ, ఇంతకుముందు కూడా చూపించాను. ఇది బయట అవుట్డోర్ బతుకుతుంది, ఇండోర్ అంటే ఇలాగా సెమీ షేడ్లో బతుకుతుంది అన్నమాట. నేను ఒకసారి ఇక్కడ పడేసాను ఆ కాయలు, ఇక్కడ నారు పుట్టింది. ఇక్కడ నారంతా పట్టుకెళ్ళి అన్నిటిలోని పాతే అనమాట. తర్వాత మీకు ఎక్కడెక్కడ వేసాను అనేది చూపిస్తాను. ఇందులో వేసాను ఆ కాయలు తెచ్చి, అంటే తెలుసుకోవడం కోసం ఆ కాయల్లో విత్తనాలు నాటుతాయా నాటవా, ఎలా ఈ అసలు ఎలా నాటుతున్నాయి, దేనివల్ల స్ప్రెడ్ అవుతున్నాయి అని తెలుసుకోవడం కోసం బయట గార్డెన్లో మొక్క ఉన్నప్పుడు దాని కాడలు కట్ చేసి తెచ్చి కుండీలో వేసాను అనమాట. ఇంకా మనకు బోల్డు మొక్కలు, ఎవరికైనా మొక్కలు ఇవ్వాలనుకున్నప్పుడు ఇలాంటి మొక్క ఒకటి ఉంటే చాలు, చాలా మొక్కలు అందరికీ ఇవ్వచ్చు. ఇవి హ్యాంగింగ్ పార్ట్స్లో వేసుకోవచ్చు, కింద కుండీలో వేసుకోవచ్చు, ఇలా గోడ మీద పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా అందంగా అయితే ఉంది. చూడండి, నేను ఇక్కడ మట్టి కుండీలో పెట్టాను, ఎంత బాగుందో. దగ్గర నుంచి చూపిస్తున్నాను, గమనించండి. మూడు రంగులు కలయిక ఈ మొక్క ఎంతో అందంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. మొండి మొక్క, ఈజీ మెయింటెనెన్స్, చక్కగా అన్ని వాతావరణాల్లోని బతుకుతుంది. మీకు ఎవరైనా ఆసక్తి ఉంటే ఒక మొక్క తెచ్చి చేసుకోండి, మీరే ఓ 10 మందికి మొక్కలు ఇచ్చినన్ని అవుతాయి. ఎంత బాగుందో నాకైతే. నేను మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర చిన్నది ఇంకా ఇరిగిపోయి కుళ్ళిపోయి చచ్చిపోద్ది అన్నంత చిన్న మొక్క కింద పడిపోయి ఉంటే ఇచ్చారన్నమాట. మీరైనా దీన్ని బతికించండి అని. అది అయ్యింది అన్నమాట. మళ్ళీ నేను రిటర్న్ ఇస్తాను నా ఫ్రెండ్కి ఈ మొక్కని. ఇప్పుడు ఇన్ని అయ్యాయి మన దగ్గర. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ముందైతే కాడొచ్చి పువ్వులు వచ్చాయి, అవే చిన్న చిన్న కాయలకి వచ్చాయన్నమాట. సారీ, ఈ కాయలు ఎలా ఉన్నాయంటే యాలక్కాయలు అలా సైజు ఉన్నాయి.
స్టార్ ఫ్రూట్ ఎంతమంది తెలుసు? సేమ్ ఇంకా స్టార్ ఫ్రూట్ ఆగే ఉంది. ఆ జ్యూస్ ఇలా వస్తుంది, పీచు పీచుగా ఉంది, షేప్ కూడా అలాగే ఉంది స్టార్ ఫ్రూట్ లాగే. అది ఓపెన్ చేస్తే ఆ కాయని, ముగ్గిన కాయని ఓపెన్ చేస్తే తోటకూర గింజల్లాగా గింజలు ఉన్నాయన్నమాట బ్లాక్ కలర్లో. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. అంత చిన్న కాయలో కొన్ని వేల గింజలు ఉన్నాయి అంటే మరి ఎన్ని మొక్కలు పుడతాయో మీరు ఆలోచించండి. ఒక కాడ ఎరిపితే ఒక నర్సరీ అయిపోద్దేమో, అన్ని పుడతాయేమో. నర్సరీ అంటే గుర్తొచ్చింది, నర్సరీ వాళ్ళకి ఈ మొక్క చాలా మంచి మంచి చేస్తుందేమో, చాలా ఉపయోగపడుతుందేమో. ఎందుకంటే వాళ్ళకి ఈ విత్తనాలు నార్లు పోసుకుంటే ఒక మొక్క 20-30 రూపాయలకు అమ్ముకున్నా కూడా బోలు వందల వేలు మొక్కలు పుడతాయి. మొక్క కూడా అందంగా ఉంది, ఎవరైనా కొనుక్కుంటారేమో. ఇప్పుడు నేను ఈ కాయని మీకు చిదిపి చూపిస్తాను చూడండి. తీసేసాను, రెండు కాడలు తీసేసాను. ఆ కాడలు పట్టుకెళ్ళి వేరే చోట వేద్దాం. నాకు మొక్కలు అందరూ అడుగుతున్నారు కానీ నాకు వస్తే ఇవ్వగలను కానీ నేను పంపించలేను, మాకు ఆన్లైన్ సౌకర్యం అయితే లేదు. ఇలాంటి మొక్కలు అయితే బోల్డు మందికి ఇవ్వచ్చు, బోల్డు మొక్కలు పుడుతున్నాయి. ఇగో ఇక్కడ చిదిపి పేపర్ మీద పెట్టాను చూడండి, చిన్న కనిపిస్తున్నాయి తోటకూర గింజల్లాగా. అవే వీటి విత్తనాలు అన్నమాట. చిన్నవిగో నల్లగా కనిపిస్తున్నాయి కదా, అవే మాట, అవే విత్తనాలు. ఒక్కొక్క కాయలో బోల్డు బోల్డు విత్తనాలు ఉన్నాయి. అలాంటిది ఈ కాయలన్నీ వచ్చిన ప్రతి మొక్కకి 2-3 కాళ్ళు వస్తున్నాయి. వచ్చిన ప్రతి కాడకు ఒక 10-15 కాయలు ఉంటున్నాయి. ప్రతి కాయకు ఒక 100 విత్తనాలు ఉంటున్నాయి. దాని లెక్కను చూస్తే ఎన్ని పుడతాయో కదా మరి. ఇలా నేను విత్తనాలు వేసినప్పుడు నాటుకున్నవి నేను ఇప్పుడు నాకు ఒక మంచి ఐడియా అయితే వచ్చింది, ఈ మొక్కని అలా వేస్తే బాగుంటుందేమోనని, అందుకని చెప్పి అలా వేసాను. ఇది ఇప్పుడు ఈ మట్టి కుండీలో పెట్టాను, డబుల్ పాట్ పెట్టాను అనమాట. నేను చిన్న బ్లాక్ పాట్లో వేసి ఇప్పుడు ఈ మట్టి పాట్లో వేసాను. ఎంత అందంగా ఉందో ఈ మొక్క. ఈ మట్టి పాట్లో ఇంకా అందంగా వచ్చింది. ఇప్పుడు ఈ మొక్క గురించి నేను పూర్తిగా తెలుసుకొని మీకు పూర్తిగా వివరించాను, ఓకేనా? అడిగిన వాళ్ళందరికీ ఆన్సర్ దొరికింది అనుకుంటాను. ఈ మొక్క ఎలాగ స్ప్రెడ్ అవుతుందో నేను ముందు తెలుసుకున్నాను, అందుకే తెలుసుకున్న తర్వాత అప్పుడు మీకు చెప్తున్నాను అనమాట. ఈ మొక్క గురించి ఫుల్ వీడియో చేయండి అని చాలా రోజుల కింద కామెంట్స్ వచ్చాయి, అందుకని చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఈ కుండీలో కెలోడియం వేసాను కదా, అది ఎందుకో ఆ కుండీలో అసలు రావడం లేదు. ఎప్పుడు చూసినా ఒక ఆకు రెండు ఆకులు రావడం, చనిపోవడం అన్నమాట. ఇప్పుడు ఈ విత్తనాలు ఇక్కడ వేసేస్తున్నాను, ఎందుకంటే బయట గార్డెన్లో ఏ కుండీలో వేస్తున్నామో గుర్తుండదు కదా, తవ్వేసి పడేస్తూ ఉంటాం, మళ్ళీ ఇంకో మొక్క వేస్తూ ఉంటాం. ఇంక ఇక్కడైతే గుర్తుంటుంది కదా, అందుకని ఇందులో వేసేసాను. అవి అలా మొక్కలు వచ్చినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తానండి. మొక్కలు రావడానికి మాత్రం చాలా టైం పడుతుంది విత్తనాల్లో నుంచి. ఇంకా అప్పుడు నేను వేసిన నారు ఇప్పుడు ఈ టవరు మీకు ప్లాస్టిక్ పైప్తో చేసింది టవర్ గార్డెన్ అనమాట. ఇది మీకు చూపించాను. ఇగో ఇందులో కూడా కాడు ఉంది, పైన విత్తనాలు ఉన్నాయి.
ఇది ఇంతకుముందు చూపించాను, కానీ నేను వేసిన నారు ఇంత అయ్యిందని చెప్పడానికి మళ్ళీ చూపిస్తున్నాను. ఇటు మనకి గార్డెన్లో ఇలాంటి టవర్స్ రెండు పెట్టుకున్నాం కదా, అటొకటి ఇటొకటి, రెండిట్లకి కూడా ఇలా హోల్స్ పెట్టి ఇలా ఈ మొక్కలైతే వేసాను. ఈ మొక్కలు ఇంకా బాగా పెరిగితే ఉంటుంది, భలే ఉంటుంది చక్కగా. ఇది నేను స్ట్రాబెర్రీలకి ఆకుకూరలకి ఇలా తయారు చేసుకోవాలని ఎప్పటి నుంచో ప్లాను. నాకు హోల్స్ పెట్టుకోవడానికైతే నాకు చేత కాలేదు. ఇలా చిన్న చిన్నవి పెట్టాను కానీ పెద్ద పెద్ద హోల్స్ పెట్టడం నాకు రాలేదు. అవి టవర్స్ అయితే ఉన్నాయి, అవి ఎప్పుడో అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్కే ఇంకా స్ట్రాబెర్రీలు వేసుకోవాలి. స్ట్రాబెర్రీలు వేద్దామని బయటికి కుండీలే చూడండి, ఇక హోల్లో ఏర్లు కూడా బయటకు వస్తాయి, మొక్కలు బాగా బతికేసాయి. ఇక దీంట్లో కూడా ఇంకా బోల్డ్ నారు ఉంది, అందులో కాయలు పడేసానమాట. అప్పుడు వచ్చిన కాయలు అడుక్కు కూడా ఏర్లు వెళ్ళిపోయి ఇక మొక్కలు కూడా పుట్టేసాయి. స్ట్రాబెర్రీలు కుండీలో వేస్తుంటే ఉడతలు తినేస్తున్నాయి. ఇలాంటి టవర్ గార్డెన్లో వేసుకొని నెట్ వేద్దామని ఒక ఆలోచన అయితే వచ్చింది, కానీ వేయడమే అవ్వలేదు. ఇప్పుడు చూడండి దీంట్లో లెక్క పెట్టలేనన్ని ఉన్నాయి మొక్కలు, చూశారు కదా. ఎవరైనా గ్రూప్స్ ఉన్నవాళ్ళు నన్ను సంప్రదిస్తే నా దగ్గర ఉన్న మొక్కల్ని నేను షేర్ చేయాలనుకుంటున్నాను, కానీ తెచ్చి అయితే ఇవ్వలేను, వచ్చి పట్టుకెళ్ళే వాళ్ళకైతే ఇవ్వగలను. ఇలాగా స్ప్రెడ్ అయ్యాయి మాత్రం అన్ని మొక్కలు కాదు, కొన్ని మొక్కలు అయితే కొమ్మలు బతికేవి, విత్తనాల ద్వారా వచ్చేవి, ఇలా వచ్చేవి. ఇలాంటివి ఏవైనా కావాలనుకుంటే కామెంట్స్ పెట్టండి, వీలైతే సందర్భం కుదిరితే ఇస్తాను. అలాగే ఇక్కడ గోడ మీద మనీ ప్లాంట్లు వేసాను కదా, ఇవైతే ఇంకా సమ్మర్ వస్తుంది కదా, మిల్లీ బగ్స్ వచ్చేస్తాయి, అందుకని చెప్పి అవి తీసేసి అక్కడ కూడా ఇవే వేసేసాను. ఇవి ఎదురుగుంటా చాలా అందంగా ఉంటాయి కదా, అందుకని ఇక గోడ మీద మళ్ళీ మొక్కలు వేసేసి మళ్ళీ పెట్టేసాను చూడండి. ఇంక కొంచెం పెద్ద అయితే భలే ఉంటాయి చాలా గోడ మీద. ఈ మనీ ప్లాంట్ సింగోనియం అనుకుంటా, మనీ ప్లాంట్ కాదు అది. వాటికి అన్నిటికీ మిల్లీ బగ్స్ వచ్చేస్తున్నాయి సమ్మర్లో.
ఈ అందమైన మొక్క వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.